హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. మీలో ఎవరైనా క్రొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రాపర్టీ వచ్చి ఒక DTCP approved layout resale open plot. ఒక open plot అయితే సేల్కి వచ్చింది. మొదటిగా ఏరియా గురించి, ఈ ప్లాట్ ఉండే ఏరియా వచ్చి నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటుంది లేఅవుట్ వచ్చి. ఇది బుజబుజ నెల్లూరు దాటిన తర్వాత అయ్యప్పగుడి నుంచి బుజబుజ నెల్లూరు వస్తుంది. బుజబుజ నెల్లూరు దాటిన తర్వాత ఈనాడు ఆఫీస్ వస్తుంది. ఈనాడు ఆఫీసు కొద్ది దూరం వెళితే నేషనల్ హైవేకి లెఫ్ట్ సైడ్లో ధర్మవీర్ లేఅవుట్ వస్తుంది. ధర్మవీర్ లేఅవుట్ ప్రక్కనే వన్ వరల్డ్ అని చెప్పి క్రొత్తగా వేసినటువంటి నుడా అప్రూవ్డ్ లేఅవుట్ అయితే కనిపిస్తూ ఉంది. దీని ప్రక్కనే యాపిల్ ఆర్చిడ్ అని ఇంకొక క్రొత్త లేఅవుట్ కూడా ఉంది. రోడ్డుకి నేషనల్ హైవేకి అటు ప్రక్కన GRR prime city అని చెప్పి నుడా అప్రూవ్డ్ లేఅవుట్ కూడా ఉంది. ఇది 2007లో వేసినటువంటి ఒక DTCP approved లేఅవుట్. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే రైట్ వైపు వెళితే ఈ లేఅవుట్ అయితే వస్తుంది. ఈ లేఅవుట్కు ఉండే కనెక్టివిటీ కూడా స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ. ఇది నేషనల్ హైవే నుంచి ధర్మవీరు ప్రక్కనే రోడ్డు కనెక్టివిటీ ఉంది. అదేవిధంగా వన్ వరల్డ్ ఆనుకొని కనెక్టివిటీ ఉంది. వన్ వరల్డ్కి ఎదురుగా కనిపిస్తూ ఉంది ఈ రోడ్డు. ఈ రోడ్లో కొద్ది దూరం వెళితే జస్ట్ కనిపిస్తుంది, చూడవచ్చు మీరు. ఆ కనిపించేదే, ఆ చెట్లు ఉండేదే లేఅవుట్. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ వన్ వరల్డ్ నుంచి. లేఅవుట్ దగ్గరికి అయితే వచ్చాము, చూడవచ్చు. ఈ లేఅవుట్ పేరు వచ్చి శ్రీ వెంకటేశ్వర గ్రీన్ సిటీ అని పిలుస్తారు. ఇది ఫేజ్ 2. ఇది ఒక DTCP approved లేఅవుట్. ఇది 2007లో వేసినటువంటి ఒక లేఅవుట్. ఇక్కడైతే ఒక ప్లాట్ అయితే సేల్కి వచ్చింది. ప్లాట్ నెంబర్ 10. దీని ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్, పడమర ముఖం కలిగి ఉంది. దీని ఫ్రంట్ రోడ్ 33 అడుగుల రోడ్డు. దీని మెజర్మెంట్స్ వచ్చి 30 ఇంటూ 66, వెడల్పు 30 అడుగులు, పొడవు 66 అడుగులు వస్తుంది. దీని యొక్క మొత్తం అంకణాలు వచ్చి 27.5 అంకణాలు ఉంది. 220 చదరపు గజములు అయితే స్థలం అయితే ఉంది. దీని టైటిల్ చాలా క్లియర్గా ఉంది. ఆల్రెడీ దీని మీద బ్యాంక్ లోన్ అయితే రన్ అవుతూ ఉంది. బ్యాంక్లో లోన్ తీసుకున్నారు, ప్లాట్ లోన్ అయితే తీసుకున్నారు. టైటిల్ క్లియర్గా ఉంది. మంచి లింక్స్ కలిగినటువంటి డాక్యుమెంట్, చక్కగా రిజిస్టర్ అవుతుంది. మీకు కూడా ప్లాట్ లోన్ అయితే వస్తుంది. ఇక ఫైనల్గా ప్రైస్ గురించి, దీని ప్రైస్ వచ్చి అంకణం 85,000 చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. ప్రక్కన లేఅవుట్లో చూడవచ్చు, వన్ వరల్డ్ అయితే 1,40,000 చెప్తున్నారు అంకణం వచ్చి. అదేవిధంగా యాపిల్ ఆర్చిడ్లో 1,20,000 చెప్తున్నారు. అదేవిధంగా GRR prime సిటీలో కూడా ఆల్మోస్ట్ 1 ల్యాక్ పైనే ఉంది. ఈ చుట్టుప్రక్కల లేఅవుట్లో కూడా 1 ల్యాక్ పైనే ధర అయితే పలుకుతూ ఉంది. ఇక్కడే DTCP approved కొద్దిగా మీకు తక్కువ ధరలో రీసేల్ ప్లాట్ అయితే వస్తుంది. యూజ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.